Welcome to Journalist Column. ఇప్పుడు దేశ రాజకీయాల్లో, ముఖ్యంగా ఢిల్లీ రాజకీయాల్లో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు అతీశీ, ఆప్ మహిళా నాయకురాలు. ఎందుకంటే కేజ్రీవాల్ తరువాత ఇప్పుడు ఆమె ముఖ్యమంత్రి, ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించనున్నారు. ఇప్పుడు తరువాత అంటే మూడవ ఢిల్లీని పరిపాలించే ముఖ్యమంత్రిగా కాబోయే, అంటే మూడవ మహిళా ముఖ్యమంత్రిగా ఆమె రికార్డులకు ఎక్కనున్నారు. అయితే దీంట్లో కేజ్రీవాల్ మద్యం కేసులో, ఢిల్లీ మద్యం కేసులో జైలుకు వెళ్ళి వచ్చిన తరువాత, బెయిల్పై విడుదలైన తర్వాత కీలక ప్రకటన చేశారు. తాను రాజీనామా చేస్తున్నాను, తరువాత ప్రజలే తనని, అంటే తాను తప్పు చేయలేదని మళ్ళీ ప్రజలు ఎన్నుకున్న తరువాతే, నమ్మి ఎన్నుకున్న తరువాతే మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని చేపడతానని ప్రకటించారు. ఆ నేపథ్యంలోనే ఆయన లెఫ్టినెంట్ గవర్నర్ను కలిసి ఆయన రాజీనామాను సమర్పించారు. ఈ దశలోనే ఇక్కడ ఢిల్లీ మహిళా మంత్రిగా ఉన్న, అంటే కేజ్రీవాల్ ప్రభుత్వంలో మహిళా మంత్రిగా ఉన్న అతీశీని ఆప్ శాసనసభా పక్ష నేతగా ఎన్నుకోవటం జరిగింది. అయితే ఇప్పుడు ఆమె మరొక కొన్ని రోజుల్లో, అంటే ఒక వారం రోజుల లోపల ఆమె ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపడతారు. అయితే ఇక్కడ మొత్తం కూడా ఇప్పుడు అతీశీ చుట్టూ మొత్తం రాజకీయం నడుస్తోంది. అసలు అతీశీకి ఇంత ప్రాధాన్యం ఎందుకు ఇచ్చారు, కేజ్రీవాల్ ఎందుకు ఇచ్చారు అంటే అసలు అతీశీకి అంత పవర్ఫుల్, అంటే ఒక సమర్థమైన నాయకత్వం చేయగల నాయకురాలుగా ఉన్నారా అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే దీంట్లో ఆప్ నేతల్లోనే కొంతమంది సీనియర్లు అయితే దీన్ని మొత్తాన్ని కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. తరువాత ఇక్కడ స్వాతి మాలీవాల్, అంటే ఆప్ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలీవాల్ అయితే దీన్ని పూర్తిగా అతీశీ ఎన్నికనైతే పూర్తిగా బహిరంగంగానే తప్పుపట్టడం జరిగింది. దీంట్లో అంటే బీజేపీ వాదన చేస్తున్నట్లుగానే ఇక్కడ అతీశీ కుటుంబ నేపథ్యాన్ని ఈ స్వాతి అయితే చెప్పడం జరిగింది. అఫ్జల్ గురు అంటే దేశానికి మొత్తం కూడా ఒక ఉగ్రవాది అయిన అఫ్జల్ గురువుకి ఉరిని తప్పించటానికి అతీశీ తల్లిదండ్రులు న్యాయ పోరాటం చేశారు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన అతీశీకి మొత్తం కూడా ఈ ఢిల్లీ పీఠాన్ని అప్పగించడం ఏంటి అనే ఒక చర్చ అయితే ఇప్పుడు ప్రధానంగా మొదలైంది. అయితే ఇవన్నీ కూడా అటు విపక్ష స్వపక్షంలో అతీశీని పడని వాళ్ళు చేస్తున్న వాదనగా ఉంది. అది కాక బీజేపీ కూడా మొత్తం కూడా దేశద్రోహి కుటుంబానికి చెందిన వ్యక్తిని ఢిల్లీ సీఎంగా చేస్తారా అనే ప్రశ్నలు అయితే ఇటు బీజేపీ నుంచి కూడా ఎదురవుతున్నాయి. ఇక్కడ మిగతా పార్టీలు ఏవైనా కూడా, అంటే ఆప్కి మితపక్షాలు ఇవన్నీ కూడా వ్యాఖ్యానాలు చేయకపోయినా సరే ఇక్కడ అతీశీ ఎన్నికనైతే ఇక్కడ మొత్తం కూడా ఈ బీజేపీ కానీ సొంత పార్టీలో కొంతమంది అంటే సీనియర్, అంటే అక్కడ ముఖ్యమంత్రి పీఠాన్ని ఆశించిన వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. దాంతో పాటుగా పిన్న వయసులోనే, అంటే కొద్ది చిన్న వయసులోనే ముఖ్యమంత్రి పదవి రావటం అనే దాన్ని జీర్ణించుకోలేని కొంతమంది అయితే దీన్ని ఈ విమర్శలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు కేజ్రీవాల్ మొత్తం అతీశీని ఎందుకు ఎంపిక చేశారు? సిఎల్పి లీడర్గా మొత్తం కూడా అంటే ఆప్ శాసనసభ పక్ష నేతగా అతీశీని కేజ్రీవాలే ప్రకటించడం జరిగింది. అంటే దీని వెనుక ఒక బలమైన కారణాలు ఉన్నాయి అనేది అయితే ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఎందుకు అంటే కేజ్రీవాల్ జైల్లో ఉన్నప్పుడు కేజ్రీవాల్ కానీ తరువాత మిగతా నేతలు ఆప్ కీలకమైన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కానీ వీళ్ళంతా కూడా జైల్లో ఉన్నప్పుడు ఈ కేసులో ఆప్ యొక్క స్వరాన్ని, పార్టీ యొక్క గళాన్ని సమర్థంగా వినిపించిన నాయకురాలిగా ఇక్కడైతే అతీశీని చెప్పొచ్చు. దాంతో పాటుగా అక్కడ వాళ్ళందరి శాఖలు మొత్తం కూడా కేజ్రీవాల్ శాఖలు వీటన్నిటినీ కూడా మొత్తం 14 శాఖల్ని సమర్థంగా నిర్వహించటం, అదేవిధంగా ఢిల్లీ ఆప్ ప్రభుత్వానికి పేరు తీసుకువచ్చిన ఈ విద్యా పథకం ఏదైతే ఉందో స్కూల్స్ ఏర్పాటు, ఈ మోడర్న్ స్కూల్స్ ఏర్పాటు, వీటన్నిటిలో కూడా అతీశీ కీలక పాత్ర వహించడం జరిగింది. అదీ కాక మొత్తం కూడా ఒకే ఒక అంటే ఆప్ క్యాబినెట్లో ఒక మహిళా మంత్రిగా, ఒకే ఒక మహిళా మంత్రిగా కూడా ఆమె ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో తను అంటే కేజ్రీవాల్ తరఫున మొత్తం కూడా పోరాటం చేయటంలో అతీశీ అయితే మొత్తం జైల్లో ఉన్న కాలంలో పూర్తి స్థాయిలో ముందుండటం జరిగింది. దాంతో పాటుగా అత్యంత విశ్వాసపాత్రురాలు అనే పేరు కూడా సంపాదించడం జరిగింది. కాబట్టి అతీశీ కాకుండా ఇంకెవరికైనా ఇచ్చినట్టయితే ఆప్లో చీలిక వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది అనే నేపథ్యంలోనే ముఖ్యంగా కేజ్రీవాల్ అతీశీని తన వారసురాలుగా, అంటే ముఖ్యమంత్రి పీఠానికి పదవికి వారసురాలుగా ఎన్నుకున్నారనేది అయితే చెప్పచ్చు. ఏదేమైనా సరే ఇప్పుడు అతీశీ ఎలా వ్యవహరిస్తారు ఏంటి అనేది అయితే ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇక్కడ ఢిల్లీ ఎన్నికల దాకా అంటే ఫిబ్రవరిలో ఢిల్లీ ఎన్నికలు జరుగుతాయి ఢిల్లీ అసెంబ్లీకి. కాబట్టి ఈ అసెంబ్లీకి ఎన్నికల దాకా కూడా అతీశీయే ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. అయితే దీన్ని మొత్తం ప్రచారానికి, ఎన్నికల ప్రచారంలో తనకి ఇబ్బందులు లేకుండా, తరువాత కోర్టు విధించిన షరతులన్నింటినీ కూడా ఇక్కడ ముఖ్యమంత్రి పదవిలో ఉండి వాటిని అమలు చేసుకోవటం అనేది తనకి కష్టం. కాబట్టి ఒక వ్యూహాత్మకంగానే కేజ్రీవాల్ ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్నాడు అనేది అయితే మనం చెప్పొచ్చు. అదే కాకుండా బీజేపీని అంటే తాను బయట ఉండి ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో బీజేపీని ఇబ్బంది పెట్టే దిశగా, అంటే ఢిల్లీ పరిణామాలు ఒక మార్పు వస్తే హర్యానా ఎన్నికల మీద బీజేపీ సరిగ్గా దృష్టి పెట్టకుండా చేయొచ్చు అనే ఒక లోతైన వ్యూహాన్ని కూడా కేజ్రీవాల్ అమలు చేశాడని చెప్పొచ్చు. దీంతో పాటుగా ఇప్పుడు తనను అంటే బీజేపీ తనను రాజకీయంగా ఇరికించింది అని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి కోసమే తాను మళ్ళీ గెలిస్తే ఒక మొత్తం కూడా తాను ఏ తప్పు చేయలేదని ప్రజలు నమ్మితేనే తాను ముఖ్యమంత్రి పదవి తిరిగి చేపడతాను అని చెప్పటం, వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు అయితే కేజ్రీవాల్ ఒక వ్యూహాత్మకంగా వ్యవహరించాడా లేకపోతే ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకొని తప్పు చేశాడా అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఏదేమైనా సరే జైల్లో ఉన్నంతకాలం ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయని కేజ్రీవాల్ ఇప్పుడు బయటికి వచ్చి బెయిల్ మీద ఉన్న తరువాత ఆ పదవిని వదులుకొని అతీశీని తన వారసురాలుగా అంటే ముఖ్యమంత్రిగా నియమించటం అయితే ఇప్పుడు రాజకీయంగా పెద్ద చర్చకి దారితీసింది. ఏదేమైనా ఆప్లో భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది అయితే వేచి చూడాలి.